ఫ్రెండ్స్, సాధారణంగా స్టూడెంట్స్ కానీ లేకపోతే ఆఫీస్లో పనిచేసే ఆడవాళ్ళు కానీ ఏదైనా ఒక స్పెషల్ అకేషన్ వచ్చినా, ఏదైనా ఒక రోజులో ఫేర్వెల్ పార్టీ జరిగినా, ఆఫీస్లో ఫంక్షన్ జరిగినా చక్కగా తెలుగు వాళ్ళైతే లేదా వేరే ఏదైనా రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా స్పెషల్గా చీర కట్టుకుంటారు. కానీ చీర కట్టుకోవడమే ఆ అమ్మాయికి తన జీవితంలో ఒక శాపంగా మారింది. అయితే ఆ అమ్మాయి జీవితాన్ని ఊహించని విధంగా తీసుకువెళ్ళి చిన్న భిన్నం చేసేసింది. ఒక యువతి సాధారణమైన కౌలు రైతు కుటుంబంలో చదువుకుంటూ ప్రైవేట్ ఆసుపత్రిలో పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంది. అయితే ఆమె చనిపోవాలని నిర్ణయించుకుని దానికి తగ్గట్టుగా బలవన్మరణం ప్రయత్నం చేస్తుంది. ఇది ఇప్పుడు కలకలం రేపుతుంది. అదంతా కూడా ఆమె ఏం చెప్తుంది అంటే, నేను అందంగా చీర కట్టుకుని తయారు రావడమే ఇంత దరిద్రానికి ఇంత దారుణానికి పాల్పడింది అంటుంది. అసలు ఆరా తీస్తే ఏమైంది అంటే, ప్రస్తుతం రాజమహేంద్రవరంలో ఉన్న ఒక ఫార్మసీ కాలేజీలో ఫార్మీ ఫైనల్ ఇయర్ చదువుతుంది ఒక యువతి. చదువుకుంటూనే నగరంలో ఒక ఆసుపత్రిలో క్లినికల్ ఫార్మసిస్ట్గా పార్ట్ టైం ఉద్యోగం కూడా చేస్తుంది. యువతికి ఆసుపత్రిలో పనిచేసే దీపక్ అనే వ్యక్తితో, ఉద్యోగం చేసే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అతను ప్రేమ పెళ్లి అంటూ నమ్మించి తనని మోసం చేశాడు. పెళ్లి ప్రస్తావన తీసుకొస్తే అసభ్యకరమైన ఫోటోలు ఉన్నాయని అవి బయటపెడతానంటూ ప్రయత్నించాడు. అయితే ఈ నెల 23వ తేదీన ఆసుపత్రికి విధులకు వెళ్ళి యువతి అక్కడే ఒక మత్తు మందును ఎక్కువ మోతాదులో ఎక్కించుకోవడంతో తీవ్రమైన అస్వస్థతకు గురైంది. వెంటనే ఆసుపత్రిలో చేర్చగా ప్రాణాపాయ స్థితిలో పోరాడుతోంది. అయితే ఆ యువతి గురించి తెలిసి మొత్తం ఫార్మసీ కాలేజీల వాళ్ళందరూ కూడా తోటి విద్యార్థులు అందరూ నిరసనకు దిగారు. ఆమెకు న్యాయం చేయాలని కోరుతూ ఆసుపత్రి దగ్గర చేశారు. అయితే ఆమె రాసింది ఒక లెటర్ రాసిందనమాట. ఆ లేఖలో తను కట్టుకొచ్చిన చీర కారణంగానే మొత్తం అంతా జరిగిందంటూ చెప్పింది. ఇంతకీ ఆ అమ్మాయి ఏం రాసిందంటే, అమ్మ నాన్న నన్ను క్షమించండి, తీరని శోకాన్ని మిగిల్చి వెళ్తున్నా, ఆఖరికి నేను చదువుకున్న చదువు నేను చనిపోవడానికే అన్న సంగతి గ్రహించలేకపోయా. అయితే నేను ఎన్నో కలలు కన్నా, ఒక వ్యక్తి చేతిలో మోసపోయి ఇంటికి వెళ్ళే ధైర్యం మీకు కనపడే సాహసం చేయలేకపోతున్నా. నేను ఒక ఫంక్షన్కి చీర కట్టుకుని వెళ్ళడమే నా పాపమైంది. ఆ మోసగాడి నాపై కన్ను వేశాడు. నేను అందంగా చీరలో కనిపించేసరికి వేరే దారి లేక నన్ను లోబరుచుకున్నాడు. నేను కూడా వేరే దారి లేక చనిపోతున్నా. ఆడపిల్లలకు రక్షణ లేదు. నన్ను ఎంత తిట్టినా కొట్టినా ఓపికగా భరించా. ఇక తట్టుకునే శక్తి లేదు. అతడు నన్ను లైంగికంగా వేధించాడు. అతడికి భార్య బిడ్డ అన్నీ ఉన్నారు, కానీ నోరు తెరవలేదు. తన గురించి వాళ్ళ గురించి ఆలోచించాను. నన్ను పెళ్లి చేసుకుంటా అని నమ్మించి గొంతు కోశాడు. చనిపోతూ అబద్ధాలు చెప్పాల్సిన పని లేదు. ఎంతో కుమిలిపోయి ఈ నిర్ణయం తీసుకున్నా. ఒక ఆడపిల్ల ఉసురు ఊరికే పోదు. నా అవయవాలు ఇతరులకు సజీవంగా దానం చేయమని ప్రాధేయపడుతున్నానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ప్రస్తుతం ఆమె మృత్యువుతో అయితే పోరాడుతుంది. ఆమె బ్రతకాలని, ఆ వెధవకి బుద్ధి చెప్పాలి అంటూ తోటి బీ ఫార్మసీకి సంబంధించిన విద్యార్థులు కానీ, అలాగే ఉద్యోగస్తులు కానీ ఆమె కోసం చాలా తీవ్రంగా పోరాడుతున్నారు. ఎవరైనా అందంగా అమ్మాయిలు కనిపిస్తే ఇంత దారుణంగా లోబరుచుకోవటం మగవాళ్ళకి ఫ్యాషన్ అయిపోయింది అంటూ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు.